చారు వాళ్ళ ఊరు వచ్చేసరికి తన తండ్రి ప్రకాష్ గారు బస్టాప్లో ఎదురు చూస్తున్నారు. వాళ్ళ నాన్నని చూడగానే
డాడీ
అంటూ చిరునవ్వుతో దగ్గరికి వెళ్ళింది.
ప్రయాణం బాగా జరిగిందా?
హా, చాలా బాగా జరిగింది డాడీ.
హా, సరేరా తల్లి పద ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది.
అని చారు చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకున్నారు.
హ్మ్, సరే డాడీ పదండి
అని ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరారు. తలుపు చప్పుడు కాగానే వెళ్ళి డోర్ తీసింది చారు వాళ్ళ అమ్మ అనురాధ గారు. హాయ్ అమ్మా అంటూ దగ్గరికి వెళ్ళి పట్టుకుంది చారు. "హ్మ్, వచ్చేసావా తల్లి? పెళ్ళి ఎలా జరిగింది? అని అడుగుతూనే చేతిలో ఉన్న బ్యాగ్ని అందుకొని లోపలికి వెళ్ళింది.
హా అమ్మా, చాలా బాగా జరిగింది
అని నీరసంగా చెప్తూ సోఫాలో కూర్చుంది చారు. చారుతో పాటు వెనకే వాళ్ళ నాన్నగారు ప్రకాష్ గారు కూడా లోపలికి వచ్చి సోఫాలో కూర్చుంటూ,
రాధా, కొంచెం మంచినీళ్లు తీసుకునిరా. హా, సరేనండి. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాచారు. ఏమైనా తినేసి పడుకుందువు కానీ చాలా అలసిపోయినట్లు ఉన్నావు కదా.
చారు నీరసంగా ఫేస్ పెట్టి,
హ్మ్, సరే అమ్మా, కానీ నాకేం తినాలని లేదు, ఫ్రెష్ అయ్యి నిద్రపోతాను.
సరే, కొద్దిగా పాలైనా తాగు, తెస్తా
అని కిచెన్లోకి వెళ్ళింది అనురాధ గారు. చారు తన రూమ్కి వెళ్ళి బ్యాగ్ బెడ్ మీద పడేసి కూర్చొని నైట్ నుండి జరిగినదంతా ఆలోచిస్తుంది. రాత్రి గిరి అన్న మాటలు, ఆ రోజు పొద్దున నందు మాటలు అన్నీ వద్దు అనుకున్న తన చుట్టూ తిరుగుతున్నాయి.
నో చారు, నువ్వు ఇలా అయిపోకూడదు. నందు గురించి మర్చిపో. తను నిన్ను బాధ పెట్టాలి అని చూశాడు. ఇంకా ఎందుకు తన గురించి ఆలోచిస్తున్నావు?
అని తనని తానే ప్రశ్నించుకుంటూ ఉంది చారు. ఇంతలో అనురాధ గారు అదే సమయానికి చారు వాళ్ళ అమ్మ తన గదిలోకి వస్తుంది.
చారు, ఏంట్రా అలా ఉన్నావు? ఇంకా ఫ్రెష్ అవ్వలేదా?
అని చారు పక్కనే కూర్చుంది అనురాధ. అది అమ్మా లేదు, కొంచెం చిరాగ్గా ఉంది, అందుకే కూర్చున్నా అని వాళ్ళ అమ్మ దగ్గరికి జరిగి ఒడిలో తల పెట్టుకుని పడుకుని,
అమ్మా, ఒకటి అడుగుతా చెప్తావా?
అని అడిగింది.
హా, ఏంటి అడుగు చెప్తా
అని అంది అనురాధ.
హ్మ్, మనం కళ్ళతో చూసి చెవులతో విన్నది కూడా ఒక్కోసారి తప్పు అవుతుందా?
అని అడిగింది చారు.
హ్మ్, అవ్వచ్చురా. మనం వినేది అనుకోకుండా అయినా లేదా అనుకొని విన్నా కూడా కొన్నిసార్లు విన్నది చూసింది రెండూ తప్పు కావచ్చు.
అంటే అమ్మా అది తప్పు అయితే మరి నిజం ఏమై ఉంటుంది?
అని అడిగింది చారు నందు గురించి ఆలోచించుతూ.
చారు, కొన్నిసార్లు మనం ఆవేశంలో ఎదురుగా కనిపించేది కూడా చూడలేము. అలాగే ఎదురుగా చూసేది మాత్రమే నిజం అనుకునే అవకాశం కూడా ఉంది. కానీ ఏది నిజం ఏది అబద్ధం అని తేల్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని అసలు జరిగిందంతా గుర్తు చేసుకొని మనం అనుకున్నది నిజమయ్యే అవకాశం ఉందో లేదో చూడాలి. అప్పుడే నీ మనసే నీకు చెప్తుంది నిజమేంటో అని.
అని నవ్వుతూ చెప్పింది అనురాధ. అమ్మ చెప్పింది విన్నాక ఆలోచనలో పడింది చారులత.
"హ్మ్, సరేరా ఇప్పటికే చాలా లేట్ అయింది పడుకో పొద్దున మాట్లాడుకుందాం
అని పాల్ గ్లాస్ చేతికి ఇచ్చి వెళ్ళిపోయింది. చారు ఆ పాల్ గ్లాసును చూస్తూ నందుని గుర్తు చేసుకుంటూ
నిజంగా నా మనసు మీరు తప్పు చేసేవాళ్ళు అంటే నమ్మటం లేదు. అదే నిజమైతే ఎంత బాగుంటుంది. ఆ రోజు నేను గిరి మాటల్లో విన్నది చూసింది అంతా అబద్ధమైతే ఎంత బాగుంటుందో.
అని అనుకుంటూ చిన్న చిరునవ్వు పెదాల మీద చేరగానే నందుని తలుచుకొని పాలు తాగేసి బెడ్ మీద ఒరిగింది. మెల్లిగా మెలకువ వచ్చి లేచి కూర్చున్నాడు నందు.
రాత్రి ఇక్కడే నిద్రపోయానా?
అనుకుని చుట్టూ చూస్తున్నాడు. ఇంతలో దేవుడికి పూజ చేసి హారతి తీసుకుని వస్తుంది అనంతగారు. నందు అలా చూసేసరికి వాళ్ళ అమ్మకు బదులు చారు కనిపిస్తుంది. నిండు చందమామలాగా తన దగ్గరికి వస్తున్నట్లు కనిపిస్తుంది నందుకి. ఒక్క నిమిషం షాకులో ఉండిపోయి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అనంతగారు దగ్గరికి వచ్చి,
రే నందు, ఏంట్రా అలా చూస్తున్నావు?
కానీ నందు కొంచెం కూడా పలకకుండా అలాగే ఉండిపోతాడు, వాళ్ళ అమ్మకి బదులు చారుని ఊహించుకుంటూ.
"హ్మ్, ఏమైంది వీడికి? పొద్దున్నే అంత ఆశ్చర్యపోతూ చూస్తున్నాడు
అని అనుకుంటూ
రే నందు ఏమైందిరా?
అని గట్టిగా అడిగారు అనంతగారు అనంతగారు పిలుపుతో కొంచెం స్పృహలోకి వచ్చి
ఆ అమ్మా ఆ.
అని పిలిచాడు నందు.
హా అమ్మనే ఎందుకంత వింతలాగా చూస్తున్నావు? అసలేమైంది?
అని అడిగింది.
అమ్మా
అని పిలిచి పిచ్చి చూపులు చూస్తూ
అది అబ్- అ- అది లేదు ఈ ఊరికే చూస్తున్నా. రాత్రి ఇక్కడే పడుకున్నానా?
అడిగాడు.
"హ్మ్, అవును మరి ఏం తినను అని ఒడిలో పడుకున్నావు అందుకే ఇంక నేను ఊరుకున్నా. నాన్నా సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా టిఫిన్ తిందువు గాని.
అని చెప్పింది.
హ్మ్, సరేమా.
అని బ్యాగ్ని తీసుకుని పైకి వెళ్తుంటే మెట్ల దగ్గర ఉన్న టేబుల్ మీద ఒక కవర్ కనిపించింది నందుకి. కానీ పెద్దగా పట్టించుకోలేదు. తన రూమ్కి వెళ్ళి బ్యాగ్ మంచం మీద పడేసి చారుని తలచుకుంటూ ఒక్కసారిగా
నీతో మాట్లాడాలి అని ఉంది. కానీ పరిచయం మొదలు అవ్వకుండానే
అంతం అయిపోయిందన్న బాధపడుతున్నాడు. ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. అప్పుడే కింద నుండి అనంతగారు
నందు కిందికి రా నానా టిఫిన్ తిందు గాని
అని పిలిచింది.
హా అమ్మా వస్తున్నాను
అని రూమ్లో నుండే సమాధానం చెప్పి టీషర్ట్ వేసుకుని కిందకు వచ్చాడు. అప్పుడు కూడా ఆ కవర్ అక్కడే ఉంది. చూశాడు కానీ ఏదో అనుకున్నాడు. కిచెన్లోకి వెళ్ళి
మా త్వరగా టిఫిన్ పెట్టు బయటికి వెళ్ళాల్సిన పని ఉంది.
హా, సరే పద మీ నాన్నగారు కూడా వచ్చేశారు పొలం నుండి ఇద్దరికీ పెట్టేస్తా.
పెళ్ళి ఎలా జరిగిందిరా? కుమార్ వాళ్ళు అందరూ బాగున్నారా? హా డాడీ బాగున్నారు. మిమ్మల్ని కూడా అడిగారని చెప్పారు అంకుల్.
చారు ఇంకా పడుకోనే ఉన్నావా? లేవవే రాత్రి ఏం తినకుండా పడుకున్నావు కదా లేచి ఫ్రెష్ అయ్యిరా టిఫిన్ పెడతా
అని కిచెన్ నుండి అరుస్తున్నారు అనురాధ గారు.
అబ్బా రాధా నువ్వు ఊరుకో లేస్తుందిలే. రాత్రి పాపం ప్రయాణం చేసి అలసిపోయింది కదా రెస్ట్ తీసుకోనివ్వు.
అందుకే కదండి లేచేమైనా తింటుంది అని పిలిచాను. సరే మీరు టీ తీసుకోండి నేను వెళ్ళి టిఫిన్ రెడీ చేస్తాను.
అప్పుడే చారు వాళ్ళ తమ్ముడు అంకిత్ వచ్చి సోఫాలో కూర్చొని కునుకుపాట్లు పడుతున్నాడు.
రేయ్ ఇంతసేపు పడుకున్నది కాకుండా ఇప్పుడు సోఫాలో నిద్రపోతున్నావా? లేచి రెడీ అవ్వు.
మెల్లిగా కళ్ళు తెరిచి డాడీని చూస్తూ
ఇంకొంచెం సేపు పడుకుంటాను ప్లీజ్
అంటూ సాగదీస్తూ సోఫాలో వెనక్కి వాలిపోతున్నాడు అంకిత్.
వెదవా రాత్రి వద్దు అన్నా ఫోన్లో గేమ్స్ ఆడటం ఉదయం ఏమో ఇలా మొద్దులాగా నిద్ర లేవడం. లే లేచి ఫ్రెష్ అయ్యిరా కాలేజీకి టైం అవుతుంది. చదివేది ఇంటర్ సెకండ్ ఇయర్ కానీ కొంచెం కూడా భయం లేదు. అబ్బా అమ్మా చూడు డాడీ అక్కని అయితే పడుకోమని అంటున్నాడు నన్నైతే ఇంకా పడుకోనే ఉన్నావని తిడుతున్నారు. ఇదెక్కడి న్యాయం చెప్పు
అంటూ వాళ్ళ అమ్మకి కంప్లైంట్ చేస్తున్నాడు.
హ్మ్, అవును బాబు కూతురు ఒకటే పార్టీ కదా అందుకే మీ డాడీ దానికే సపోర్ట్ చేస్తున్నారు. నీకు నేనున్నా కదా నానా
అని ముద్దు చేస్తుంది రాధగారు.
సరే నువ్వు వెళ్ళు నానా ఫ్రెష్ అయ్యిరా వేడి వేడిగా దోశలు వేస్తా నీకిష్టం కదా.
ఇలా వీళ్ళు నలుగురు చాలా సరదాగా హ్యాపీగా ఉండే ఫ్యామిలీ. ఇంట్లో అందరూ చారు అంటే ప్రాణంగా చూసుకుంటారు. ప్రకాష్ గారు చారుకి ఏం కావాలి అన్నా మంచిదా లేదా అని పదిసార్లు ఆలోచించి ఇస్తారు. ఆయన చేసేది చిన్న ఉద్యోగం అయినా తన కుటుంబాన్ని ఏ చిన్న ఇబ్బంది రానీయకుండా చూసుకుంటుంటారు.
హ్మ్, అప్పుడే లేచావా? కొంచెం సేపు పడుకోలేకపోయావా?
అది వినిపించి అంకిత్ తన రూమ్ నుండి స్పీడ్గా బయటికి వచ్చేసి
హా పడుకోవే చెప్తున్నారుగా నీకేమి నిద్రపోమ్మని లాలిపాట పాడుతున్నారు నాకేమో తిట్లు దండకం పెట్టి మరీ లేపుతున్నారు. ఛీ!
అంటూ అరుస్తున్నాడు. అంకిత్ని చూడగానే షాక్ అయ్యి చూసి పగలబడి నవ్వుతుంది చారు.
హ్మ్, చారు కాఫీ తీసుకురానా?
వద్దుమా ఫ్రెష్ అయ్యి వస్తాను. అప్పుడే డైరెక్ట్గా టిఫిన్ తింటాను.
సరే కానీ దివ్య పెళ్ళికని వెళ్ళావు వారం ఉంటా అని చెప్పి నాలుగు రోజులకు వచ్చేశావు ఏమైంది?
అది అమ్మ ఉండాలని అనిపించలేదు. దివ్యని తీసుకుని వాళ్ళు అంతా తిరుపతి వెళ్ళారు. ఇంకా నాకు ఉండాలని లేక వచ్చేసా.
అని చెప్తూనే నందుని తలుచుకుంటుంది.
నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తే తిందువు గాని.
సరేమా నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను.
అని అక్కడి నుండి వెళ్ళిపోయింది.
అమ్మా నేను బయటికి వెళ్తున్నాను త్వరగానే వచ్చేస్తాలే
అని చెప్పి బైక్ కీస్ తీసుకుని వెళ్తుంటే డైనింగ్ టేబుల్ మీద ఒక కవర్ కనపడుతుంది.
ఏంటి ఈ కవర్? చూద్దాం ఏంటో.
అనుకొని దగ్గరికి వెళ్ళి చూస్తూ అని పిలిచాడు.
అమ్మా
హా ఏంటి నానా?
అని బయటికి వచ్చి అడిగింది అనంతగారు.
అమ్మా ఏంటి ఈ కవర్? ఎవరికి వచ్చింది?
అని అన్నాడు నందు.
ఓహో అదా, చెప్పటం మర్చిపోయా నానా, అది నీకే వచ్చింది. నిన్న పొద్దున పోస్ట్లో వచ్చింది.
అవునా, నాకు పోస్ట్లో వచ్చిందా? ఏంటిది?
అనుకుంటూ ఆ కవర్ని చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసి చూశాడు. ఆ కవర్లో చూశాక ఒక్కసారిగా షాక్ అయ్యాడు నందు.
ఇది ఆ రోజు బస్టాండ్లో పోయిన హ్యాండ్ బ్యాగ్ కదా, ఇక్కడికి ఎలా వచ్చిందబ్బా? ఆ రోజే దొంగ కదా కొట్టేశాడు
అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు నందు. ఆ బ్యాగ్ తీసి చూస్తూ
పాపం ఇందులో ఒక బొట్టు బిళ్ళ లిప్స్టిక్ చూసి అనవసరంగా కొట్టేశా అని ఇందులో ఏం లేదని ఇలా తిరిగి పంపేశాడేమో
అనుకొని నవ్వుకొని
హ్మ్, పోనీలే ప్రియా హ్యాపీ అవుతుంది చెప్తే.
అనుకుంటూ ఆ బ్యాగును పక్కన పెడుతుంటే అందులో నుండి ఒక లెటర్ కింద పడింది. ఏంటిది అనుకుంటూ నందు ఆ లెటర్ తీసి ఓపెన్ చేశాడు.
హాయ్ అండి, నా పేరు అది వద్దులే కానీ ఈ బ్యాగ్ నాకు బస్టాండ్లో దొరికింది. ఒక దొంగ పట్టుకొని పారిపోతూ నాకు దొరికాడు. వాడు పారిపోతుంటే అర్థమయ్యి పట్టుకొని బ్యాగ్ తీసుకున్నాను.
ఇచ్చేద్దామని వచ్చేసరికి ఎవరూ లేరు. అప్పుడే పక్క షాప్ అతను మీరు ఇప్పుడే బయటికి వెళ్ళారు అంటే వచ్చాను. కానీ అక్కడ మీరు మిస్ అయ్యారు. బట్ మీ బైక్ నెంబర్ చూసి దాంతో మీ అడ్రస్ తెలుసుకున్నాను. ఈ బ్యాగ్లో ఏం లేకున్నా కూడా ఇంత జాగ్రత్తగా ఎందుకు పంపిస్తున్నానో తెలుసా మిస్టర్ కార్తిక్ గారు? ఇందులో మీ సిస్టర్ చాలా సెంటిమెంట్స్ అండ్ ఎమోషన్స్ని దాచుకుంది. ఆ బ్యాగ్లో ఒక సైడ్లో ఉన్న జిప్లో మీరిద్దరు అనుకుంటా చిన్నప్పటి ఫోటో ఉంది. దాని వెనుక I love my brother forever అని ఉంది. అది చూశాక ఈ బ్యాగ్కి చాలా విలువ ఉంది అని అనిపించింది. అందుకే ఇంత శ్రద్ధగా పంపిస్తున్నాను. సో ఇది మీ సిస్టర్కి మీరు కొనిచ్చినా కూడా మళ్ళీ నేను తిరిగి ఇచ్చే గిఫ్ట్ అని చెప్పండి. ఓకేనా కార్తీక్ గారు? ఇక ఉంటాను, బాయ్. ఇట్లా అజ్ఞాతవాసి.
అని ఉంది. అది చదివాక నందుకి చాలా నవ్వొచ్చింది.
ఇలాంటి అమ్మాయిలు కూడా ఉంటారా? భలే ఉంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి మాటలు కూడా
అని నవ్వుకుంటూ ఆ పేపర్ని తీసుకుని జాగ్రత్తగా మడతపెట్టి తన అల్మారాలో పెట్టి బయటికి వెళ్ళాడు. చారు తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ టిఫిన్ చేసి టీవీ దగ్గర కూర్చుంది. నందు చారు ఆలోచనలో ఉండి మౌనంగా కూర్చుని ఉన్నాడు. అది చూసి
మామా, ఎందుకురా ఇంకా ఆ పిల్ల గురించి ఆలోచిస్తున్నావు? వదిలేరా, నీకోసం మంచి అమ్మాయి వెతుక్కుంటూ వస్తుందిలే
అంటాడు గిరి మనసులో నవ్వుకుంటూ.
అరే నువ్వు ఆగరా, వాడికి అమ్మాయి అంటే నిజంగా ఇష్టం ఉందిరా పాపం
అని అంటాడు ప్రేమ్ నందుని చూస్తూ. నందు వీళ్ళ మాటలు వింటున్నా ఏం మాట్లాడకుండా కూర్చుని ఉంటాడు.
అవునురా, ఇంతకీ ఆ అమ్మాయి ఎందుకంత కోపంగా ఉందిరా మన వాడి మీద? ముందు రోజు రాత్రి చాలా బాగా మాట్లాడింది, ఇంతలో ఏమైంది అంటావు
అని అన్నాడు పవన్ పవన్ మాటలు విన్నాక గిరికి కొంచెం టెన్షన్ స్టార్ట్ అవుతుంది. నిజం తెలిస్తే నందు ఏం చేస్తాడో అని.
అవునురా, అసలు ఈ అమ్మాయిలు ఎప్పుడు ఎలా మారిపోతారో అస్సలు అర్థం కాదురా బాబు. హే ఊరుకోండిరా, ఇంకా ఆ టాపిక్ వదిలేయండి. ఆ అమ్మాయికి నేను నచ్చలేదేమో, నేనే ఎక్కువ ఊహించుకున్నా. ఏదో నార్మల్గా మాట్లాడింది కానీ నా మీద ఇష్టంతో కాదు కదా. ఇష్టపడ్డాను కానీ నాకు అదృష్టం లేదు. మళ్ళీ తను కనిపిస్తుందా మామా
అని దిగులుగా అడుగుతూ చూస్తున్నాడు నందు.
అరే అలా ఎందుకంటావు? మళ్ళీ తప్పకుండా కనిపిస్తుంది. అసలు ఎందుకు అలా కోపంగా ఉందో తెలియాలి కదా. మన కుమార్ని అడిగి తెలుసుకుందాం, తను దివ్య ఫ్రెండేగా
అని అన్నాడు ప్రేమ్ ప్రేమ్ వైపు చూస్తూ కళ్ళలో నీళ్లతో,
మామా నాకు చారు కావాలిరా, తను అంటే నాకు చాలా ఇష్టం రా. మాటల వరకే వదిలేయాయి అనుకున్నా కానీ మనసు మాత్రం తనని, తన ఆలోచనని క్షణం కూడా వదలడం లేదు.
అని చాలా బాధపడుతున్నాడు.
ఊరుకోరా, ఇప్పుడే కుమార్కి ఫోన్ చేసి మాట్లాడతా. అసలు ఏం జరిగిందో దివ్య సిస్టర్ని అడిగి తెలుసుకోమని చెప్పొచ్చు
అని అన్నాడు ప్రేమ్.
హా, అది నిజమేరా, ముందు వాడికి ఫోన్ చెయ్యి.
ఇదంతా వింటుంటే గిరికి భయంగా ఉంది.
చారు ఆ రోజు చూసింది నన్నే కాబట్టి నా పేరు చెప్తుంది. అప్పుడు నా పని అవుట్ హే మామా, ఎందుకురా అంతగా ఆలోచిస్తున్నారు?
అనుకుని,
ఆ అమ్మాయి కాకపోతే మరొక అమ్మాయి దొరకదా ఏంటి?
అన్నాడు వెటకారంగా నవ్వుతూ.
రేయ్, నువ్వు కాసేపు నోరు మూయిరా
అని తిడుతూ ఫోన్ తీశాడు. ఇంతలో నందు ఫోన్ రింగ్ అవడంతో పాకెట్లో నుండి ఫోన్ తీశాడు. ఫోన్ చేసింది ప్రియ.
హలో, చెప్పవే.
అన్నాడు నందు.
అన్నయ్య, ఇందాక ఫోన్ చేశావు దేనికిరా? అప్పుడు నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను, ఇప్పుడే వచ్చాను.
హా, అదేం లేదు, నీ హ్యాండ్ బ్యాగ్ దొరికిందే, అది చెప్పాలనే ఫోన్ చేశా.
మరోపక్క పవన్ వాళ్ళు కుమార్కి ఫోన్ ట్రై చేస్తున్నారు, కానీ కలవడం లేదు.
అవునా అన్నయ్య, ఎలారా?
అని హ్యాపీగా ఫీల్ అవుతూ అడిగింది ప్రియ.
అదేం లేదే, ఎవరో నీలాంటి సెంటిమెంట్స్ ఉన్న ఒక అమ్మాయికి నీ బ్యాగ్ దొరికిందంట
అని జరిగిందంతా చెప్పాడు నందు. ఇదంతా ఫోన్లో ప్రియతో పాటే పక్కనే ఉన్న ప్రేమ్ కూడా విన్నాడు.
ఓహో, అయితే నా అన్నయ్య సెంటిమెంట్ బాగా పనిచేసింది. చూసావా, మళ్ళీ తిరిగి నా బ్యాగ్ నా దగ్గరికే వచ్చింది
అనుకుంటూ నవ్వుతుంది ప్రియ.
చాలేవే నువ్వు నీ పిచ్చి. సరే, నేను బయట ఉన్నా మళ్ళీ చేస్తాను.
హ్మ్, సరేరా నేను ఉంటాను నేను క్లాస్కి వెళ్ళాలి.
అని ఫోన్ పెట్టేసింది ప్రియ. సరే అని నందు కూడా ఫోన్ పెట్టేసి
రేయ్ ప్రేమ్ కుమార్కి ఫోన్ కలిసిందా?
అని అడిగాడు.
లేదురా ఏంటో వాడు ఫోన్ తీయడం లేదు. "హ్మ్, సరేరా, ఇంకా నేను ఇంటికి వెళ్తాను, మనసేం బాగోలేదు. కుమార్ గాడు ఫోన్ లిఫ్ట్ చేశాక చారు గురించి అడిగి నాకు ఫోన్ చేయండిరా
అని డల్గా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే నందు చారు గురించి తెలుసుకోవాలి అని ఫోన్లో ఉన్న అన్ని సోషల్ మీడియాని వాడి అన్నిటిలో చూస్తున్నాడు చారు అని ఎక్కడైనా కనిపిస్తుందేమో అని. అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. కుమార్ ఫోన్ చేశాడు. చారు గురించి చెప్పడానికే అనుకుని చాలా ఆశగా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు.
హలో కుమార్, చెప్పరా
అని అన్నాడు నందు.
రే, అసలు నువ్వు నువ్వేనా? నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదురా
అని కొంచెం కోపంగా అడిగాడు కుమార్. ఆ మాటకి నందు షాక్ అవుతూ
ఏంట్రా, నేనేం చేశాను? నువ్వేమంటున్నావు?
అని కంగారు పడుతూ అడిగాడు నందు.
హా, ఏం నీకు గుర్తులేదా ఏం చేశావో? అసలు ఒక్క మాటలో చెప్పకుండా ఇంత పెద్ద విషయం ఎలా దాచావురా? పోరా.
అని విసుక్కుంటూ మాట్లాడాడు కుమార్.
రేయ్, ముందు క్లియర్గా చెప్పు అసలు ఏం జరిగిందో, లేదంటే ఫోన్ పెట్టేయ్. అసలే చిరాగ్గా ఉంది నాకు.
అని విసుగ్గా అడిగాడు నందు. అసలే చాలా తిక్కులో ఉన్నాడు పాపం మన నందు బాబు.
ఆహా, అంతవరకు వచ్చిందా? అయితే విను, నా పెళ్ళిలో ఒక అమ్మాయిని ఇష్టపడ్డావంట, మీ ఇద్దరి మధ్య గొడవ అయ్యిందంట కదా. ఆ విషయం నాకు చెప్పకుండానే ఊరు వెళ్ళిపోతావా, ఇడియట్
అని తిట్టాడు కుమార్.
అరే కుమార్, అది నేను ఆ అమ్మాయికి ఇష్టపడ్డాను నిజమే, కానీ అసలు ఏం జరిగిందో పూర్తిగా నాకే తెలియదురా. తను ఎందుకు నా మీద కోపంగా ఉందో కూడా తెలియాలి. అందుకే తనతో ఒకసారి మాట్లాడాలిరా. తన నెంబర్ కనుక్కొని ఇవ్వురా. ఇంత జరిగితే నాతో ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా మీకు? నేను మాట్లాడేవాడిని కదా తనతో
అని అడిగాడు కుమార్.
వద్దురా, అసలు ఏం జరిగిందో నేనే అడిగి తెలుసుకుంటాను. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయినా నేనే సాల్వ్ చేస్తాను
అని చెప్పుకొచ్చాడు.
సరేరా, నీ ఇష్టం. దివ్యాని అడిగి నెంబర్ ఇస్తాను, మాట్లాడి త్వరగా సెట్ చేసుకుంటే నీ పెళ్ళి కూడా చేసేస్తాం.
అని నవ్వుతూ అన్నాడు కుమార్. చారు తన గదిలో కూర్చుని పుస్తకాలు తిరిగేస్తూ ఉంది ఇంటర్వ్యూ కోసం. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది. స్క్రీన్ మీద నెంబర్ చూసి లిఫ్ట్ చేసింది. హే చారు, ఏం చేస్తున్నావే అంటూ హుషారుగా పలకరించింది జాను.
ఏ ఏముందే, కాలేజీలో చదువు అయ్యింది, ఇప్పుడు ఇంటర్వ్యూ కోసం చదువుతున్నానే
అంటూ నీరసంగా చెప్తుంది. అవునా, మేము పొద్దున ఇంటికి వచ్చేసాము. దివ్య ఫోన్ చేసిందే, ఎల్లుండు తిరుపతిలో ఫంక్షన్ అంట, రమ్మంది అని చెప్పింది జాను.
వామ్మో, నా వల్ల కాదు తల్లి, నాకు ఇంటర్వ్యూ ఉంది
అని అంటుంది చారు. హా, మేము కూడా వెళ్ళడం లేదులే అన్నట్టు కుమార్ గాడు ఫ్రెండ్స్తో నీకేదో గొడవ అయ్యింది అని చెప్పింది. ఏంటే అసలేం జరిగింది చారు అని మెల్లగా ఆరా తీయడం మొదలుపెట్టింది జాను.
అతనితో గొడవ పడటానికి నాకేం అవసరం చెప్పు? తనేమైనా నా ఫ్రెండా ఇంకేమైనానా
అని విసుక్కుంటుంది. "హ్మ్, మనకి ఫ్రెండ్ కాదు కానీ మీరిద్దరూ కలిసి కబుర్లు చెప్పుకున్నారు కదా మొన్న పెళ్లిలో. తర్వాత అతను వెళ్తుంటే నీ ఫేస్లో దిగులు, అతను వెళ్తూ వెళ్తూ నిన్ను చూస్తూ బాధపడటం నేను చూశాను అంది జాను.
బాధ? నాకెందుకు బాధ? అలాంటిదేమీ లేదు. మన దివ్య గురించి ఫీల్ అయ్యాను అంతే, దానికి పెళ్ళైపోతుంది అని
అని కాస్త తడబడుతూ అంది చారు. ఓహో అవునా, సరే సరే, నువ్వు ఎలా ఫీల్ అయ్యావో మేము చూశాంలే అంది జాను నవ్వుతూ.
అబ్బా ప్లీజ్ ఆ టాపిక్ వదిలేస్తారా? నీకు తెలుసుగా డాడీకి ఇలాంటివన్నీ నచ్చదు అని. అయినా తన గురించి తెలిసాక నాకు నచ్చలేదు. ఇంకెప్పుడు తన గురించి మాట్లాడకండి.
అని కొంచెం కోపంగా అంది చారు. కానీ చారు ఒకసారి చెప్పేది వినవే, అసలేం జరిగిందంటే అని ఏదో చెప్తూ ఉంటే
అబ్బా జాను నాకు చిరాగ్గా ఉంది, తర్వాత చేస్తా బాయ్
అని చెప్పి ఫోన్ కట్ చేసేసింది. నందుకి టెన్షన్ పెరిగిపోతుంది.
చారుకి ఫోన్ చేస్తుంటే బిజీ వస్తుందేంటి? కట్ చేస్తుందా?
అనుకుంటూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. కొంచెం సేపటికి ఫోన్ ఆన్ చేసేసరికి
ఎవరివో మిస్డ్ కాల్స్ వచ్చున్నాయి. హ్మ్, ఎవరో అవసరమైతే వాళ్ళే చేస్తారుగా, ఇప్పుడైతే ఎవరితో మాట్లాడే మూడ్ లేదు.
అనుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ లేచి వాష్రూమ్కి వెళ్ళింది చారు. ఇంకో పక్క గిరి పవన్ వాళ్ళతో ఉన్నాడే కానీ కుమార్ చారు నెంబర్ ఇస్తే తను అంతా చెప్పేస్తే తన పరిస్థితి ఏంటి అని భయపడుతున్నాడు.
రే గిరి, అటువైపు ఎందుకు వెళ్తున్నావురా? ఇటువైపురా. హా, వస్తున్నారా?
అని ఏదో ఆలోచనలో ఉండి రోడ్ క్రాస్ చేస్తూ ఉన్నాడు. సరిగ్గా అదే టైంలో అటుగా ఒక వ్యాన్ వస్తుంది. కానీ గిరి ఏదో ఆలోచనలో
అనవసరంగా ఇదంతా చేశానేమో, ఏదో కాసేపు నాకు అనిపించిన కోపానికి నందు ప్రేమించిన అమ్మాయిని విడదీశాను, కానీ వాడు బాధ చూడలేకపోతున్నాను.
అని మనసులో బాధపడుతూ చూసుకోకుండా నడుచుకుంటూ వస్తున్నాడు గిరి. ఇంకో పక్క గిరిని పిలిచి వస్తున్నాడు కదా అని ప్రేమ్ పవన్ కూడా ఏదో మాట్లాడుకుంటూ గిరి రావడం చూడటం లేదు. గిరి అలా రావడంతో ఒక వ్యాన్ వచ్చి గిరిని గుద్దేస్తుంది. పవన్ నందుకి ఫోన్ చేసి ఏడుస్తూ
రే మన గిరి మన గిరికి యాక్సిడెంట్ అయిందిరా, త్వరగా రారా
అని చెప్పాడు. పవన్ చెప్పింది విన్న షాక్లో అక్కడే కూర్చుండిపోయాడు నందు.
రే ఏం మాట్లాడుతున్నావురా? యాక్సిడెంట్ ఏంటిరా? ఎక్కడా? ఏ హాస్పిటల్లో ఉన్నారు చెప్పు.
అని కంగారు పడుతూ అడిగాడు. సరే అని ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా హాస్పిటల్కి బయలుదేరాడు నందు. ఇంకో పక్క చారు వాష్రూమ్ నుండి వచ్చి ఫోన్ చూసేసరికి ఒకే నెంబర్ నుండి చాలా కాల్స్ వచ్చి ఉండటంతో
ఎవరు అసలు అన్నిసార్లు చేశారు, ఏదైనా ఇంపార్టెంట్ ఏమో
అని అనుకుని ఆ నెంబర్కి ఫోన్ చేసింది. నందు హాస్పిటల్కి వెళ్ళే టెన్షన్లో ఫోన్ ఇంట్లోనే పడేశాడు.
దాంతో ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి "హ్మ్, అన్నిసార్లు చేసి తీరా నేను చేసేసరికి లిఫ్ట్ చేయడం లేదు. ఏంటో ఇలాంటి వాళ్ళని ఛ!
అని విసుక్కుంటూ ఫోన్ పక్కన పడేసింది చారు. కుమార్ చారు గురించి చెప్తాడా? చారుకి నందు ఎలాంటి తప్పు చేయలేదని నిజం తెలుస్తుందా? గిరి తన తప్పు తెలుసుకుంటాడా? చారుని నందు మళ్ళీ ఎలా కలిశాడు? తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. రెండు మనసులని ముడివేసే ముచ్చటైన ప్రేమ కథ ప్రియమైన శ్రీవారు.